ఓం నమః శివాయ. ఈరోజు శివపురాణంలోని మరికొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. సూత మహర్షిని ఋషులు ఇలా అడిగారు: అగ్నియజ్ఞం, దేవయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, గురుపూజ, బ్రహ్మ తృప్తి గురించి తెలపండి. అప్పుడు సూత మహాముని ఇలా చెప్పారు: అగ్నియందు హోమద్రవ్యాన్ని సమర్పించే కర్మకు అగ్నియజ్ఞం అని పేరు. ఇంద్రాది దేవతలను ఉద్దేశించి అగ్నిలో చేసే హోమానికి దేవయజ్ఞం అని పేరు. దేవతల తృప్తి కొరకు చేసే యజ్ఞము బ్రహ్మయజ్ఞము. వేదాధ్యయనమునకు బ్రహ్మయజ్ఞమని పేరు. అగ్ని లేకుండా చేసే యజ్ఞాన్ని దేవయజ్ఞము అని అంటారు. సృష్టిలో సర్వజ్ఞుడైనటువంటి మహాదేవుడు లోక ఉపకారము కొరకు వారములు కల్పించాడు. మానవులకి సుఖదుఖాలకు సూచకాలైన ఆదిత్యాది గ్రహాలను ఆ వారాలకు ప్రభువులను చేసి జ్యోతిష్చక్రంలో పరమేశ్వరుడు ప్రతిష్ఠించాడు. ఎవరిని పూజించినా ఫలాన్ని ఇచ్చేవాడు శివుడు మాత్రమే. దేవతల ప్రీతి కొరకు మంత్రజపం, హోపం, హోమం, దానం, తపస్సు మరియు సమారాధన చెయ్యాలి. ఆదివారం నాడు సూర్యుని పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఆ విధంగా చేసినట్టయితే కళ్ళ రోగము, శిరోరోగము, కుష్టు, ఇతర చర్మరోగ నివారణ జరుగుతుంది. సోమవారం నాడు సంపద కొరకు లక్ష్మీదేవిని ఆరాధించాలి. మంగళవారం నాడు రోగ నివారణార్థం కాళికాదేవిని పూజించాలి. బుధవారం నాడు కుటుంబంలోని వారి ఆరోగ్యం కొరకు, క్షేమం కొరకు విష్ణువును పూజించాలి. గురువారం నాడు ఆయువును, ఆరోగ్యాన్ని కోరి దేవతలను పూజించాలి. శుక్రవారం నాడు భోగముల కొరకు దేవతలను పూజించాలి. అలాగే బ్రాహ్మణులకు భోజనం పెట్టి సత్కరించాలి. శనివారం నాడు రుద్రాది దేవతలను ఆరాధిస్తే అపమృత్యువు నుండి తప్పించుకుంటారు. దేవతారాధన ప్రతిరోజు చెయ్యాలి. ప్రతి పేదవాడు తపస్సుతోనూ, ధనవంతుడు ధనంతోనూ దేవపూజ చేస్తే ఇహపరాలు సాధిస్తారు. చెట్లను నాటటం, చెరువులు త్రవ్వించటం, దేవాలయములు నిర్మించుట చేస్తే భోగభాగ్యాలు పొంది జ్ఞానము కూడా పొందుతారు. ఓం నమః శివాయ.